హలో అందరికీ, welcome back to channel A to Z life thoughts. మళ్ళీ తులసి చెట్టు ముందర పెట్టుకొని కూర్చోయింది అనుకుంటున్నారా? మరి తులసి చెట్టు గురించి చెప్పేది చాలా ఉంది, అందుకోసమే ముందు పెట్టుకొని కూర్చున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే విషయము, నా తులసి చెట్టుకి దొంగతనంగా వేరే వాళ్ళు నీళ్లు పోస్తున్నారు. అదేంటి అంటారా? అవును, మరి నేను మంచిగా తులసి చెట్టుని తెచ్చుకొని నాటుకొని పెట్టుకుంటే నేను ఇంట్లో లేని టైంలో తీసుకొచ్చి వాళ్ళు దేవుడికి అడిగిన నీళ్ళు తీసుకొచ్చి నా చెట్టుకు పోస్తున్నారు. అదేమైందంటే లోపల వేర్లన్నీ కుళ్ళిపోతున్నాయి. కుళ్ళిపోయి పైన అంతా ఆకుల పైన అంతా బూజు బూజు వస్తుంది. ఇంకా పైనుంచి ఎండుతూ వస్తుంది అనమాట. చెట్టు కింద నుంచి ఎండడం పోయి పైనుంచి ఎండుతుందన్నమాట. ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి మా అమ్మ అడిగా, అమ్మ అసలు చెట్టుకి ఏమైంది, ఎందుకు అవుతుందంటే, సో ఇలా బూజు వస్తుంది కదా, సో వేర్ల మొత్తం మట్టి అంతా తీసి వేర్ల దగ్గర అంతా కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త మ ఈ పాత మట్టిని తీసేసి కొత్త మట్టి వేసి పెట్టమని చెప్పారన్నమాట. సో చూడండి, ఇదో ఆకుల పైన తెల్ల తెల్లగా బూజులాగా ఉందన్నమాట. అలా ఉండడం చూసి అడిగితే చెప్పింది. సో ఇంకా తులసి చెట్టు కూడా ఏంటంటే వాటర్ ఎక్కువైపోతే పండు వారిపోతుందంట. అంటే అదే చూసారా తెల్ల తెల్లగా ఆకులు ఉన్నాయి, అలా అయిపోతుందంట. ఇంకా నేనేం చేశానంటే ఇంక ఇట్లయితే కాదు, నేను తులసి చెట్టుకి కాపలా ఉండాలని చెప్పి డిసైడ్ అయిపోయి ఇంకా మొత్తం తులసి దాన్ ఆ మట్టి అంతా తీసేసి మంచిగా చేద్దామని చెప్పి డిసైడ్ అనమాట. ఇంకా ఆ ఎండిపోయినటువన్నీ కట్ చేద్దామని ఫస్ట్. మామూలుగా మనకి తులసి చెట్టు బాగా పెరగాలంటే వాటిపైన వచ్చే మొగ్గలు ఉంటాయి చూసారా, ఇత్తనాలు లాగా ఉంటాయి, అవి కట్ చేస్తూ వస్తామన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే నా చెట్టుని రిపేర్ చేసి కింద వేర్లకు కూడా బూజు పట్టిపోయింది అనమాట. అక్కడ మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకైతే కనిపించింది, కెమెరాలో అయితే అది కనపడలేదు అనుకుంటా. సో ఇంకా ఇట్లయితే కాదు, నా చెట్టును నేనే కాపాడుకోవాలి అని చెప్పేసి మొత్తం ఒకసారి అంతా తీసేసి మట్టి అంతా బయటికి తీసి కొత్త మట్టి వేద్దాము. తర్వాత వాడిపోయి ఉండేటివి, పండు వారినవి, లేకపోతే ఇట్లా ఎండిపోయినటివన్నీ కట్ చేస్తానన్నమాట. కట్ చేసేసి మొత్తానికైతే ఈరోజు బాగు చేద్దామని చెప్పేసి కూర్చున్నా. అక్కడ కూర్చున్న తర్వాత నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపించాలి కదా, చూపించాలని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట ఇక్కడ. సో అక్కడ ఏమైందంటే నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అక్కడ మాట వేరే వస్తుంది అంటే, బయట మన ఉల్లిపాయలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు మొత్తుకుంటూ ఉన్నారనమాట మైక్లో పెట్టి. సో అది పెడితే బాగోదు కదా అని చెప్పేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం బెటర్ అని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తులసి చెట్టుకి మనం ఎలా పెంచుకోవచ్చు బాగా అంటే మాత్రం మనం ఏదన్నా ఇవ్వచ్చా అంటే ఏమంటారు ఎరువులాగా, మామూలుగా అయితే మనం వర్మి కంపోస్ట్ అలా పెడతాము, కలిపి వేస్తాము. అలా కాకుండా మనం టీ పౌడర్ ఉంటుంది కదా, టీ స్ట్రెయిన్ చేసుకుంటాం కదా, టీ అంతా ఉంటుంది డికాషన్, అది కొంచెం మాత్రమే ఒక చిన్న గ్లాస్తోనే ఇస్తే చాలు, ఇచ్చి వాటర్ పోస్తే చాలు, మంచిగా వస్తుంది తులసి చెట్టు.
సో ఇంకా లేట్ చేయకుండా మనల్ని మనమైతే ఇంకా ఈ మొక్కని క్లీన్ చేసే ప పనిలో పడిపోదాము. సో రండి నాతో పాటు మీకు కూడా వీడియోని చూపించేస్తా. ఆల్రెడీ చూసేస్తున్నారు కదా, తెలుసు నాకు. సరే ఇంకా వీడియో అయితే చూసేయండి. సో తులసి చెట్టుని అయితే రెడీ సెట్ చేసేసుకొని ఇవన్నీ ఫస్ట్ ఇవన్నీ తీసేసి కట్ చేస్తున్నాను అనమాట కొమ్మల్ని. ఏవేవి బాలేవో. ఇంకోటి విషయం అండోయ్, అసలు మనం తులసి చెట్టుని ఏ రోజు కట్ చేయాలి, ఏ రోజు ఇలా క్లీన్ చేసుకోవాలంటే ఒక సా సండే మాత్రమే చేసుకోవాలి, మిగతా ఏ రోజులో చేసుకోకూడదంట. ఇదేం లాజిక్ అబ్బా అనొచ్చు. ఈ లాజిక్లు అయితే మన వల్ల కాదు లాజిక్గా చెప్పడము, ఎందుకంటే పెద్దవాళ్ళు ఏం చెప్తే అది వినడం తప్ప మనకు అంత నాలెడ్జ్ లేదు ఈ విషయంలో. సో ఇక్కడైతే ఇంకా మనం మొక్క అదే బాగాలేనటువంటి కట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా మట్టిని మొత్తం బయటికి తీయడము, తులసి చెట్టుని కొత్తగా చేసుకోవడము స్టార్ట్ చేశాను అనమాట. ఈ ఇది కూడా వీడియో చూపించాలి అని అనుకోవచ్చు, కాకపోతే ఏదైనా మీతో షేర్ చేసుకుంటే అది వచ్చే కిక్కే వేరు కదా, అందుకోసం మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో చిన్న తులసి మొక్కలు కూడా వచ్చాయన్నమాట. అది చూసారా, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి. సో ఈ మట్టిని నేను ఏం చేశానంటే కింద ఉన్న చెట్టుకి వేసాను అనమాట. ఇది చూసారా పేడ, నాకు నేను మట్టి తీసుకొచ్చినప్పుడు ఉంటుంది కదా అది చూసారా, ఇగో వేర్లను చూసారా నానిపోయి కుళ్ళిపోయిన దాని లెక్క నల్లగా అయిపోయాయి. వాటిని అన్ని కదిలించాను అనమాట. కానీ ఇట్లా కుండీలో కదిలించేటప్పుడు చాలా జాగ్రత్తగా కదిలించాలి, ఎందుకంటే ఆ చుండి సారీ కుండి <laughs> చుండి అంటున్నారు కదా, కుండీలో మొత్తం వేర్లు వచ్చేసి ఉంటాయి ఆల్మోస్ట్. వాటిని డిస్టర్బ్ చేయ వాటిని ఏవి డిస్టర్బ్ చేయకుండా మనం జాగ్రత్తగా చేయాలన్నమాట. సో నాకు ఆ వేర్లు చూడంగానే సూరుమంది ప్రాణం, ఎందుకు ఇలా చేశారు వీళ్ళు, వీళ్ళకి తులసి చెట్టు తెచ్చుకొని నాటుకునే దానికి ఒక పది నిమిషాలు పడుతుంది, దానికి ఎందుకు నా చెట్టుని పాడు చేశారు అనిపించింది. నేను ఇలా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తానో లేదో వాళ్ళు వచ్చేసి చెట్టుకు నీళ్ళు పోసేస్తారు. నేనేమో పొద్దున్న నేను నీళ్ళు పోయలేదు కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్ళు అనుకుంటాను. ఇలా జరుగుతుందనమాట రోజు. నేను అలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు వచ్చి నీళ్ళు పోసేయడం దేవుడి కడిగిన నీళ్ళల్లో. అవి మా అమ్మ మనకు తెలుసు కదండి, గంధము కుంకుమ వాటిలో అన్నిట్లో కెమికల్స్ ఉంటాయని తెలుసు. అవన్నీ చెట్టుకు పోస్తే చెట్టు ఎలా ఉంటుంది. సో నాకు బాగా ఇంకా కోపం వచ్చేసి ఓనర్కి కూడా కంప్లైంట్ చేశాను అనమాట గట్టిగా. సో ఇంకా ఇక్కడైతే ఇంకా కొత్త మట్టి వేస్తున్నాను. నేను ఆల్రెడీ చెట్టు వీటి కోసం తెచ్చుకున్న మట్టి ఇంకా ఉంది నా దగ్గర, ఆ మట్టి నేను వేస్తున్నాను అనమాట. వేసేసి ఇంకా మళ్ళీ మూడు పెట్టేసుకుంటున్నాను. నాకు ఒక ఒక చెట్టు మాత్రం బాగా పాడైనట్టు అనిపించింది మూడిట్లో.
అది ఏదో ఇప్పుడైతే ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉందన్నమాట. అప్పుడైతే తెలుసు ఇది రామ తులసి, ఇది కృష్ణ తులసి అని. ఇప్పుడైతే ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంది. సో ఇంకా అన్నీ పెట్టేసుకొని మళ్ళీ నీళ్ళు వేసేసుకొని కొద్దిసేపు ఉంచితే చిన్న చిన్న చిన్నగా మట్టి అనేది సెటరేట్ అయిందనమాట. సో ఇంకా ఇక్కడైతే అంతా నాటేశాను, మన్ మట్టి వేసేసాను, ఇంకా నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇంకొకటి విషయం తెలుసు, నేను ఒక ఎక్కడ విన్నాను, వీడియోలో విన్నాను, తులసి చెట్టుకి రోజు ఎన్ని నీళ్ళు పోస్తామో అంతే మోతాదుగా పోయాలంట. ఈ విషయం అయితే నాకు ఎక్కడ తెలియదు. నేను విన్న తర్వాత రోజు అదే చూసారు కదా చెంబుతోనే, ఆ చెంబుతోనే రోజు ఒక చెంబు నీళ్ళు మాత్రం పోస్తానన్నమాట. ఇంకా నాకేంటంటే బాగా సన్లైట్ ఉంటుంది కాబట్టి సరిపోతుందేమో అనిపిస్తుంది నాకు చెట్టుకి ఆ వాటర్. నేనైతే చాలా చక్కగా పూజ చేసుకుంటాను అనమాట ఫ్రైడే ఫ్రైడే. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ. గుమ్మడికాయ తెలుసా ఇది ఎంత లా లావుగా ఉందో. అదే నేను ఊరి నుంచి తెచ్చినప్పుడు చూపించాను కదా మీకు, అదే అవి ఆ కాయ అనమాట. బాగా ముదిరిపోయింది అసలు, దాని తోలు తీస్తుంటే చాలా గట్టిగా ముక్కలు ముక్కలు విరిగిపోయింది అనమాట. అసలు కొయ్యడానికి అవ్వలేదు నాకైతే. నాకు మామూలుగా కత్తి ఉంది కదా, ఆ కత్తి సరిపోలేదు అనమాట. అంత గట్టిగా ఉంది, కోయడానికి కూడా చాలా బలం పెట్టి కోసాను అనమాట. సో ఇది తెలుసా మీకు అందరికీ, ఇది మనకి హెల్త్కి ఎంత బెనిఫిట్ అంటే ఎన్ని లాభాలు చేకూరుస్తుంది అంటే మనకి. సో నేను ఎందుకు తెచ్చుకున్నాను ఇది అని అంటే, ఒకటి వెయిట్ లాస్ కోసము, రెండు నా థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి కంట్రోల్లో ఉండడం కోసము తీసుకొచ్చాను అనమాట. సో ఇంక ఇది ఇంత కష్టపడి కోస్తున్నానో చూడండి, చాలా గట్టిగా ముదురుగా ఉందన్నమాట. కాకపోతే ఇది యాక్చువల్లీ నేను చిన్న కాయ తెచ్చుకోవాల్సింది, నేను తప్పు చేశాను అనమాట. పెద్ద కాయ తెచ్చి అనవసరంగా వేస్ట్ చేశాను. ఏంటంటే మనం ఒక్క ఇట్లా రెండు ముక్కలు తాగేసరికి మనకి గ్లాస్ నిండా వచ్చేస్తుంది రెండు ముక్కలకే. కాకపోతే ఇక్కడ అన్నీ కోసాను నేను, మా హస్బెండ్ తాగుదాం అన్నట్టుగా, కానీ అవ్వలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది, సగం వేస్ట్ చేశాను కూడా. ఇంకా ఇక్కడ చూసారా ముక్క అంతా దాన్ని తీస్తూ ఉంటే ముక్క ముక్కలుగా ఇరిగి విరిగిపోతుంది అనమాట. అంత ముదిరి టెంకలా ఉంది అదైతే. సో అంతా కోసేసి కొంచెం అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీ వేసేసుకోవడమే. మే మనం మిక్సీ ఇది ఉత్తగా తాగలేము అని అనుకున్న వాళ్ళు జస్ట్ కొంచెం నాలుగైదు రెమ్మలు కొత్తిమీర నిమ్మరసం పిండుకుంటే సూపర్ ఉంటుంది, మంచిగా తాగొచ్చు కూడా. సో మిక్సీ వేసేసి చూపిస్తాం మీకు. ఇదిగా చూసారా, రోజు ఇంత తాగేస్తే ప్రశాంతంగా.